హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. కోడిగుడ్లతో చేసుకునే ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయి. తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా అన్ని ఇంట్లో దొరికే వస్తువులతో ఈజీగా చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక 3 గుడ్లని ఉడికించుకొని తీసుకోవాలి. వీటిని పొట్టు తీసేసి ఇలా ఒక గ్రేటర్ తోటి సన్నరంధ్రాలున్న వైపు ఫైన్గా తురుముకొని తీసుకోవాలి. గుడ్డు లోపల ఉండే ఎల్లో పార్ట్తో సహా ఇలా ఫైన్గా ఉండేలాగా తురుముకొని తీసుకోవాలి. ఇలానే 3 గుడ్లని తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 వెల్లుల్లి రెబ్బల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లాన్ని కూడా చెక్కు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న క్యాప్సికమ్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక సగం క్యారెట్ నుంచి తురుముని వేసుకోవాలి. వీటితో పాటు ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఉడికించుకొని పొట్టు తీసేసి దాన్ని కూడా తురుముకొని తీసుకోవాలి. లేదంటే చేత్తోటి స్మాష్ చేసుకునైనా వేసుకోవచ్చు. కానీ బంగాళదుంప అనేది బాగా సాఫ్ట్గా ఉడికిపోయే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఎక్కడ గడ్డలు అనేది ఉండకూడదు. ఇప్పుడు ఇలా బంగాళదుంపను కూడా తురుముకొని తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఇంకా 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటన్నింటితో పాటు కొంచెం కొత్తిమీర, ఇంకా ఒక చిన్న చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా చేత్తోటి కలిపేసుకోవాలి. అక్కడక్కడ బంగాళదుంప ముక్కలేమైనా ఉన్నా కూడా అవి కూడా కలిసిపోయేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని అది కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చేతులకి ఆయిల్ అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న గారెల్లాగా చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకుని ప్లేట్లో పక్కనుంచుకోవాలి. ఈ స్నాక్లో మనం ఎగ్స్ ఇంకా వెజిటబుల్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఎగ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటమే కాకుండా వైటమిన్ ఏ, బి ఇంకా డి కూడా ఉంటాయి. ఇవి పిల్లల్లో బ్రెయిన్ హెల్త్కి, బోన్స్ని స్ట్రాంగ్గా చేయడానికి హెల్ప్ చేస్తాయి. పెద్దవాళ్ళలో వెయిట్ లాస్ కూడా ఎగ్స్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా మంచి గ్లోయింగ్ స్కిన్ని, స్ట్రాంగ్ హెయిర్ని కూడా ఎగ్స్ వల్ల పొందవచ్చు. వీటిని వెజిటబుల్స్తో మిక్స్ చేసి తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఒక మంచి బ్యాలెన్స్డ్ స్నాక్ అని చెప్పొచ్చు.
ఇప్పుడు ఇలానే అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని అందులో సరిపడా ఉప్పు, కారం ఇంకా 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఇలా లూజ్గా ఉండేలాగా కలుపుకొని తీసుకోవాలి. మనం ముందుగా చేసి ఉంచుకున్న గారెల్ని ఈ ఎగ్ మిశ్రమంలో ఇలా డిప్ చేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మరి డీప్ ఫ్రైకి సరిపడా అక్కర్లేదండి, షాలో ఫ్రై అయినా సరిపోతుంది. అన్ని గారెలు ఒకేసారి వేసుకొని దగ్గర దగ్గరగా ఉండేలాగా ఫ్రై చేయకూడదు, కొంచెం దూరం దూరంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒకవైపు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదండి, మాడిపోతాయి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఆయిల్లోంచి తీసేసుకుంటే సరిపోతుంది. వీటిని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఒక మంచి healthy breakfast అని చెప్పొచ్చు. వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలానే అన్నింటినీ ఫ్రై చేసుకుని తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గారెలు అనేది రెడీ అయిపోతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. వీటిని ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. పిల్లలకి బాక్స్లో పెట్టివ్వడానికి కూడా చాలా బాగుంటాయి. వీటిని వేడివేడిగా తీసుకున్న చల్లారిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఉట్టిగా అయినా తీసుకోవచ్చు, లేదంటే టమోటా కెచప్తో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ healthy recipes కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen.